ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజు ఒక్కొక్క అంశాన్ని చెప్పుకుంటున్నటువంటి భాగంలోని ఈరోజు దృష్టి దోషాల గురించి చెప్పుకుందాము. నరుడు కంటికి నల్లరాయి పెగులుతుందని ఒక సామెత ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ప్రతిసారి ఎలా ఉంటుందంటే దృష్టి దోషం అన్నది మన శరీరాన్ని బట్టి ఒక దృష్టి తగులుతూ ఉంటుంది, సంపదను బట్టి దృష్టి తగులుతూ ఉంటుంది, వాహనాలను బట్టి దృష్టి తగులుతూ ఉంటుంది, అలాగే మన గృహాన్ని చూసి దృష్టి తగులుతూ ఉంటుంది. ఇలా ఎన్ని రకాలైనప్పుడు కొద్దిగా పరిస్థితులు బాగుండి ఎదుటి వాళ్ళకి ఏదో కష్టాల్లో ఏదో ఒక ఇదిగా ఉన్నప్పుడు వాళ్ళు తదేకంగా ఒక దృష్టి చూసినప్పుడు మానవ శరీరంలోంచి కళ్ళలోంచి ఒక రకమైనటువంటి ఆరాలాగా ఒక దృష్టి ప్రభావం ఉంటుందని చెప్పి శాస్త్ర ప్రకారంగా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు దీనికి ఏమిటయ్యా ఏం చేయాలంటే ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యాలకు వెళ్ళినప్పుడు కానీ అది కొద్దిగా దృష్టి తగలకుండా ఉండడానికి కొన్ని ఫాలో చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ కనపడుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, కొంతమంది ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి వస్తూ ఉంటారు. వచ్చిన వెంటనే ఏదో ఒక అలసట, ఏదో ఒక అనారోగ్యము, ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్సు, అలాగే ఏదో ఒక హఠాత్ పరిణామాలు, ఇవన్నీ ఎందుకు సంభవిస్తాయంటే దృష్టి దోష ప్రభావాలు అంటూ ఉంటారు. అంటే ఎంత మనం కరెక్ట్గా ఉన్నప్పటికీ కూడా మనం చూసి, మన వాతావరణం చూసి, ఇందాక చెప్పుకున్నట్టు మన సంపదను చూసి అనేక రకాలైనటువంటి దిష్టి ప్రభావం ఉంటూ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే దైవశక్తి ఎలా ఉంటుందో దుష్టశక్తి కూడా అదే విధంగా పొంచి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే డివోషనాలిటీ తగ్గిపోతుందో, ఎప్పుడైతే ధర్మ ప్రభావం తగ్గిపోతూ ఉంటుందో, ఆటోమేటిక్లీ ఒక రకమైనటువంటి ఒక ఆరా ఫామ్ అయిపోతూ ఉంటుంది, నెగిటివ్ ఆరా. దాన్ని మన శరీరం పైన, మనస్సు పైన, మనం చేసే ఒక యాక్టివిటీస్ పైన దాని మీద ప్రభావం పడి ఆటోమేటిక్లీ ఏంటో డల్ అయినట్టు ఉండడము, పరిస్థితులు అనుకూలమించకపోవడము, ఫైనాన్షియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీనికి ఏమిటి సింపుల్ ఒక రెమెడీ చెప్తానండి, అది ఫాలో చేసుకోండి. ఏదైనా ఫంక్షన్స్కి అది వెళ్ళే ముందు కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయని సగం కోసుకుని ఒక చెక్క ఇట్లా అరిచేతులు ఇలా గట్టిగా ఇలా పిండుకుని ఆ అరిచేతులు ఇలా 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 రబ్బించేసుకుని ఇలా తలకి భాగానికి కళ్ళకి ఇట్లా కొద్దిగా ఇట్లా రాసుకుని వెళ్ళిపోండి. అలా వెళ్ళిన తర్వాత ఆ నిమ్మకాయ చాలా ప్రభావవంతమైనటువంటి ఒక ఫ్రూట్ అది.
చాలా శక్తివంతమైనది. అటువంటి కొన్ని కొన్ని దృష్టి దోషాన్ని అరికడుతుంది. అటువంటి వాటిని మన తల భాగం పైనటువంటి ఆ రసం ఉన్నప్పుడు ఆ రోజు అసలు ఆ దిష్టి ప్రభావం పడదు. అలాంటప్పుడు చాలా ఉంటాయి దిష్టి దోషం తగలకుండా, దాంట్లో ఇది ప్రధానంగా పనిచేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇవి కొన్ని ఫాలోఅప్ చేసుకుంటూ ఉంటుంటే ఆటోమేటికలీ కొద్దిగా అటువంటి ఎఫెక్ట్ తగ్గుతూ ఉంటుంది. కేవలం నిమ్మకాయ రసము మన తల శిరా భాగానికి, మన చోట్ల చేతులకి ఇట్లా ఇట్లా రాసుకుని వెళ్ళిపోండి. చక్కగా ఆ రోజు అసలు ఏమి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉంటుందండి. మంచిది. ఓం నమః శివాయ.